ఏటూరునాగారంలో పరిస్థితి చూడండి. అంటే ఒక కండక్టర్ గారు బయట నుంచే టికెట్లు తీసుకుంటున్నారు. అంటే తను కూడా లోనికి వెళ్ళలేక, ఆ పబ్లిక్ ఫ్లోటింగ్ తట్టుకోలేక కండక్టర్ గారే బయట నుంచి ఏది గుడులల్లో చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసినట్టు ఈ బస్సు చుట్టూ ఈ కండక్టర్ గారు ప్రదక్షిణ చేయడం జరుగుతుంది. బయట నుంచి అడుగుతున్నారు చూడండి, అమ్మా ఆధార్ కార్డు ఇయ్యమ్మా అని అడుగుతున్నారు. అగో. ఎంత దారుణం అంటే కండక్టర్ గారు పోవడానికి కూడా వీలు లేని పరిస్థితి. కండక్టర్ గారు బస్సు చుట్టూ తిరుక్కుంటూ బయట టికెట్లు తీసుకుంటున్నారు చూడండి, బయటనే టికెట్లు తీసుకుంటున్నారు.